హాయ్.
హాయ్.
మీ పేరు?
సుహాసిని.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
ఓకే.
తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటది?
తన శరీరాన్ని
తనే తినిద్ది ఏంటది?
ఏం చేద్దామంటావు మరి?
రావట్లేదే.
ఐడియా లేదు.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
మనం రెగ్యులర్గా చూస్తాం అది, అంటే ఇంట్లో వాడే వస్తువు.
ఐడియా లేదు.
తన శరీరాన్ని తనే తినిద్ది.
So
What an intelligent boy.
తన సోపును అయితే మనం రుద్దుతాం, పోతుంది, మనం చంపేస్తాం అది.
No idea. Next.
Guess చేయండి. క్లూ కూడా ఇచ్చా, ఇంట్లో యూస్ చేస్తాం మనం అది.
ఇంట్లో యూస్
వెలుగు ఇస్తుంది.
తెలీదురా, తెలిసినా చెప్పను.
దీపం.
ఎలా? దీపం అంటే ఏంటి?
కొవ్వొత్తి.
రే, నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను. నీ మొత్తం క్యాలిబరేట్ చూడాలనుందిరా నాకు, చూపించు చూపించు.
అదే ఆ?
క్యాండిల్. క్యాండిల్. క్యాండిల్.
ఎలా?
వెలిగిస్తే అదంతా కదే మనకి వెలిగించుకుంటే అదంతా కదే కారిపోతుంది కదా.
ఓకే సరే, నెక్స్ట్ క్వశ్చన్. ఇంట్లో కరెంట్ పోయింది, మ్యాచ్ బాక్స్లో ఒకటే పుల్ల ఉంది. ఇంట్లో క్యాండిల్ ఫస్ట్ వెలిగిస్తారా, గ్యాస్ ఫస్ట్ వెలిగిస్తారా?
గ్యాస్ ఫస్ట్ వెలిగిస్తా.
ఎందుకు?
క్యాండిల్ వెలిగిస్తే గిన ఒకవేళ అంటుకోకపోతే గిన గ్యాస్ అయితే అంటుకుంటుంది త్వరగా. సో ఫస్ట్ గ్యాస్ అంటిస్తా.
I think వాటో what.
Candle ఒకవేళ అంటుకోవచ్చు, అంటుకోకపోవచ్చు. గ్యాస్ అయితే అంటుకుంటుంది కదా, ఎందుకంటే గ్యాస్ ఉంటుంది కాబట్టి మనకు తెలుసు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
క్వశ్చన్ మంచి వినండి. ఇంట్లో కరెంట్ పోయింది, మ్యాచ్ బాక్స్లో ఒకటే పుల్ల ఉంది. ఇంట్లో క్యాండిల్ ఫస్ట్ వెలిగిస్తారా, గ్యాస్ ఫస్ట్ వెలిగిస్తారా?
నాకు తెలీదమ్మా.
ఫస్ట్ మ్యాచ్ బాక్స్ ఎక్కడుందో ఎత్తుక్కుంటాను.
అదే ఆన్సర్.
అరే నువ్వు కొంచెం దూరం.
సరే ఓకే. నార్మల్గా ఒక అమ్మాయి అబ్బాయిలో ఫస్ట్ చూడగానే ఏం Notice చేస్తారు?
తను ఏం చదువుకున్నాడు, ఏం చేస్తున్నారు?
చూడగానే ఫస్ట్ చూపులో.
I think
అసలు యుక్రెయిన్కి రష్యాకి ఎందుకు వార్ జరుగుతుంది? ఎవరు ముందు స్టార్ట్ చేశారు? దీనివల్ల క్రిప్టోకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? అసలు క్రిప్టో మార్కెట్
ఎప్పుడు Notice చేయలేదు.
ఎప్పుడు Notice చేయలేదు? డ్రెస్ లేకపోతే హెయిర్ స్టైల్, కళ్ళు, చెప్పులు, షూస్ అసలు Notice చేయలే.
లేదు. No.
అల్లుడు కాకపోతే ఎన్టీఆర్ అల్లుడు కాకపోతే.
ఓకే సరే, అమ్మాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
వాళ్ళ పేరెంట్స్ ముందర.
ఓకే, ఇంకా?
రిలేటివ్స్.
ఓకే, ఇంకా?
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉండాలనే టైమ్స్లో, ఈ 3 టైమ్స్లో బాగా ఎక్కువగా డీసెంట్గా ట్రై చేయాలి.
ఓహో.
ఓకే, సో అమ్మాయిలకి అబ్బాయిలకి బియర్డ్ ఉంటే బాగుంటుంది, బియర్డ్ లేకపోతే బాగుంటుంది? బియర్డ్ ఉంటే బాగుంటుంది, బియర్డ్ లేకపోతే బాగుంటుంది?
బియర్డ్ ఉంటే బాగుంటుంది. Looking Yeah.
looking good. Thank you. పేరు?
రవితేజ.
మీ పేరు?
సాయి కుమార్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటి?
అంటే ఎవరు తింటారు? అబ్బాయి.
తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటి?
తన శరీరం తనే తినిద్ది అంటే గొంగళి పురుగా?
నత్త.
తినేస్తుందా తన శరీరాన్ని తను?
అంటే కప్పుకుంటది కదా, దాన్ని లోపల తినేస్తుంది.
ఇది మొత్తం తినేస్తుంది, తన శరీరాన్ని తనే తినేది.
అదే అబ్బా.
నత్త.
నత్త కాదు అది, నత్త కాదు అది.
అంటే
అదే.
అట్లా నువ్వు తినేదా అబ్బా?
తూ సమझा? हाँ। नहीं, तू समझा नहीं।
తెలీదు.
గెస్ చేయండి. తన శరీరాన్ని
క్లూ ఇవ్వండి ఏదన్నా.
మనం చూస్తాం, అప్పట్లో బాగా యూస్ చేసేవాళ్ళం.
అప్పట్లో బాగా యూజ్ చేస్తాం.
ఇప్పుడు కూడా యూస్ చేస్తారు.
ఏం థింగా లేకపోతే ఏంటది?
వస్తువే.
వస్తువా? లైటా?
ఆ?
లైటా?
లైట్ ఎట్లా కరిగిపో దాని శరీరాన్ని అది ఎట్లా
షాడో ఉంటుంది కదా.
తప్పు. చేయండి.
ఆన్సర్ మాకు చెప్పండి అన్ని తర్వాత క్వశ్చన్స్ అడగండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆన్సర్లు అన్నీ అడగండి, చెప్పండి, క్వశ్చన్ చెప్తాం మేము.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వేరే అడగండి.
చెప్పనా? Candle answer.
Okay okay okay.
Candle.
Candle.
Candle, okay okay.
Light అని చెప్పినా కదా.
కొవ్వొత్తి వేరు, లైట్ వేరు.
సిమ్తా లైట్ గా ఉన్నాయి కదా, దగ్గర దగ్గరకు వచ్చినాం కదా.
కొవ్వొత్తి అనేది కరుగుతుంది.
ఓకే.
Next question. Current పోయింది, ఇంట్లో కరెంట్ పోయింది, మ్యాచ్ బాక్స్లో ఒకటే పుల్ల ఉంది, ఇంట్లో క్యాండిల్ ఫస్ట్ వెలిగిస్తారా, గ్యాస్ ఫస్ట్ వెలిగిస్తారా?
Candle.
Wrong answer.
First match box వెలిగిస్తాం, తర్వాత candle.
Match box.
First light చేస్తేనే కదా వచ్చేది.
మ్యాచ్ బాక్స్ చేస్తేనే కదా క్యాండిల్ వెలిగేది.
ఓకే, మైండ్ పని అయితే.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
హాయ్.
Hi. Krishna.
My name is Keerthi. Keerthi, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
ఓకే.
తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
చీమ. చీమ.
చీమ తింటదా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
కుక్క పిల్ల.
ఎట్లా తింటుంది?
కుక్క పిల్ల, కుక్క పిల్ల తింటది. కుక్క పిల్ల, కుక్క పిల్ల తింటది.
పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
తోక నాకిద్ది కదా.
తోక నాకడం కాదు, తినడము మొత్తము. అంటే రియల్గా తినడం కాదు, తన శరీరాన్ని తనే తినేది.
అంటే చనిపోయిన తర్వాత మళ్ళీ తింటది. నాకు అర్థం కాలే క్వశ్చన్. చనిపోయిన తర్వాత ఎలా తింటదబ్బా?
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
చనిపోయినాక కాదు, తన శరీరాన్ని తనే తినిద్ది. ఏంటది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
ఇంట్లో యూజ్ చేస్తాం అది మనం. అదొక వస్తువు.
వస్తువా?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
దేనికి వాడతారు అది? దేనికి వాడతారు?
గొట్టలు తీసుకొని ఒక్కొక్కరు తుక్కలు తుక్కల కింద నరుకుతుంది.
అది నేను చెప్తే ఇంకా మీకు ఆన్సర్ వస్తుంది.
పర్లేదు, కొంచెం క్లూ ఇవ్వండి.
ఇంట్లో వాడతాం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వాడతామా?
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్య సేదో ఒకటయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
కొవ్వొత్తి ఆన్సర్.
కొవ్వొత్తా? అంటే కరిగిపోతుంది కదా.
అది కరుగుతుంది.
Okay okay.
నిజమేనా పుల్లారావు?
నెక్స్ట్ క్వశ్చన్, ఇంట్లో కరెంట్ పోయింది, మ్యాచ్ బాక్స్లో ఒకటే పుల్ల ఉంది. ఇంట్లో క్యాండిల్ ఫస్ట్ వెలిగిస్తారా, గ్యాస్ ఫస్ట్ వెలిగిస్తారా?
గ్యాస్ వెలిగిస్తుంది.
గ్యాసే, ఎందుకంటే తినాలిగా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కరెంటు పోయినప్పుడు వెలుతురు కోసం గ్యాస్ ఉంది, పక్కన మ్యాచ్ బాక్స్ ఉంది, దాంట్లో వెలిగిస్తారు.
క్యాండిల్ కూడా ఉంది. ఫస్ట్ ఏది వెలిగిస్తారు?
క్యాండిల్, క్యాండిల్, క్యాండిల్. వెలుతురు కావాలి కదా.
మ్యాచ్ బాక్స్ లేకుండా ఏం వెలిగిస్తావు?
ఒక పుల్ల ఉంది కదా.
ఒక పుల్లతోటే కదా వెలిగిస్తారు, అది మ్యాచ్ బాక్స్ అని చెప్పాలి కదా.
అవునా, నిజమా?
ఓకే, సో మీ ఫేవరెట్ హీరో?
పవన్ కళ్యాణ్.
డైలాగ్ చెప్పండి.
వాయమ్మ.
పవన్ కళ్యాణ్ పార్వతి చెప్పండి.
మీరు గమ్మున చెప్పేస్తే మీకు చాక్లెట్లు, ఐస్ ఫ్రూట్లు, బిస్కెట్లు, జీడు కూడా కొనపడతాను రా.
నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది.
ఏంట్రా అన్నా? ఏంటన్నా?
నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది.
చందమామను చందమామ చేసేసావు కదా.
కూని అయిపోద్ది డైలాగ్.
Thank you.